అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తోంది. కాలిఫోర్నియాలో దక్షిణ భాగంలో లైన్ ఫైర్ కార్చిచ్చు శరవేగంగా వ్యాపిస్తోంది. ఒక్క ఆదివారమే శాన్ బెర్నార్డినో కౌంటీలో ఇరవై వేల ఐదు వందల యాభై మూడు ఎకరాలను ఇది కాల్చి బూడిద చేసింది. వేలాది మంది ఆ ప్రాంతాలను వదిలి వాహనాల్లో వెళ్లిపోతున్నారు.
కాలిఫోర్నియా బేస్లైన్ ఆల్ఫిన్ స్ట్రీట్ వద్ద గురువారం అడవిలో పిడుగుపాటు కారణంగా కార్చిచ్చు మొదలైంది. ఆ తర్వాత గాలి దీనికి తోడవడంతో ఇది తీవ్ర రూపం దాల్చింది. శుక్ర శనివారాల్లో కార్చిచ్చు ఇరవై వేల ఐదు వందల యాభై మూడు ఎకరాలను కాల్చి బూడిద చేసింది. అదే సమయంలో అక్కడ స్వల్ప భూకంపం కూడా సంభవించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే వెల్లడించింది. కార్చిచ్చు కారణంగా ముగ్గురు గాయపడినట్లు అధికారులు తెలిపారు. గాలులు వేగంగా వీస్తుండడం, ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండడంతో దావాగ్ని క్రమంగా విస్తరిస్తున్నట్లు సమాచారం. దావానలం కారణంగా దాదాపు ముప్పై ఐదు వేల ఇళ్లు, వాణిజ్య సముదాయాలకు ముప్పు పొంచి ఉంది. ఆ ప్రాంతాల్లోని హైవేలను, స్కూళ్లను మూసివేశారు. అయితే నివాస ప్రాంతాలను ఖాళీ చేసేందుకు స్థానికులు ఇష్టపడటం లేదు. దీంతో శ్రమించి తాము ఇళ్లు కట్టుకున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాలిఫోర్నియా ఆల్ఫిన్ స్ట్రీట్ వద్ద అటవీ ప్రాంతంలో రాత్రికి రాత్రే ఈ కార్చిచ్చు పద్నాలుగు రెట్లు పెరిగింది. మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు ఆరు వందల మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నా కానీ ప్రయోజనం కలగలేదు. ఆ ప్రాంతంలో అధికారులు స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ ప్రకటించారు. అగ్నిమాపక శాఖకు అదనపు సిబ్బంది, నిధులు, పరికరాలను సమకూర్చారు. Running Springs, Yarrow Bear Lake కౌంటీల్లో ప్రజలను తరలించారు. అక్కడ Green Valley, Cedar Glen, Lake Arrowhead, Crestline, Valley of ఎన్కాచ్మెంట్లను ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు.